ధరణి, నేను వచ్చి నీతో ఆడుకుంటా ధరణి.
అక్క, నువ్విక్కడ ఉన్నావేంటి? నేను వెళ్ళి నాన్నని పిలుచుకొని వస్తా ఉండు. నాన్న, అక్కడ అక్క ఉంది.
అక్కనా?
అక్కడ అక్క ఉంది. నేను ఆడుకుంటుంటే నేను కూడా ఆడుకుంటా అని చెప్పింది.
ఎవరున్నారన్నా ఈడ? ఎవరు లేరు కదా.
నేను ఇందాక చూసిన ఇక్కడ.
సర్లే, పద, వెళ్ళిపోదాం.
నాకు నీళ్ళు
సరే, ఆడ బావిలోనే, బావిలో తాగుదామా? అక్కడ బావిలో నీళ్ళు ఉంటాయి, తాగేద్దాం. నువ్వు ఇక్కడే కూర్చో, ఎవరైనా వచ్చి పిలుచుకొని వెళ్తే వెళ్ళిపో, సరేనా? భయపడకు, నేను మళ్ళీ వస్తాను, సరేనా? ఎవరైనా వచ్చి పిలుచుకొని వెళ్తే వెళ్ళిపో, సరే. ఎవరమ్మా నువ్వు ఇక్కడ కూర్చున్నావు?